వారికి మోగ్లీ thank you మీట్కి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. సో ఎస్, ఓకే, మనం ఏం చేద్దామంటే మనం కొంతసేపు మన ఇద్దరిని ఒకళ్ళొకళ్ళు చూసుకుందాం, ఎందుకంటే కెమెరాస్ అన్ని అటే ఓ ఇటు తిరుగుతున్నాయి. మీరు రాగానే మీ వైపే తిరుగుతాయి కెమెరాలని మాకు తెలుసు. ఒక పిక్చర్.
బ్లెస్సింగ్స్ కావాలండి ఈ సినిమాకి. So please support Mowgli and please keep on supporting cinema industry. And ఒకటండి, ఈ సినిమా నాకు చాలా సెంటిమెంటల్ వాల్యూ, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తూ టీవీ చూస్తూ పెరుగుతూ ఉన్నాం కదండి. ఆ టీవీలో ఉండే ఒక టైటిల్ మౌగ్లీ, మౌగ్లీ ఒక రియల్ లైఫ్ సినిమా అయింది. అండ్ మౌగ్లీ మన రియల్ లైఫ్ మనకి రోషన్ గారు పరిచయం చేశాడు. He did a wonderful job. తను కానివ్వండి, సాక్షి గారు కానివ్వండి, అండ్ అలాగే బండి సరోజ్ గారు, ఆయన కూడా చాలా బాగా చేశారు. And is a phenomenal actor.
నాకు సినిమా అంటే ప్రాణం అండ్ పిచ్చి. అండ్ మీరందరూ దాన్ని ఆదరించారు, సపోర్ట్ చేశారు. సో ప్రతి ప్రేక్షక దేవుడికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే మీరు లేకపోతే మేము సినిమాలు చేయలేము, లేకపోతే అసలు సినిమా చేయడం అనేది యూస్లెస్ మీరు అందరూ లేకపోతే. So thank you, thank you so much for all the support and the love. And
Engine oil and general stores, Shri Lakshmi Ganapathi engine oil and general stores, Seshagiriraopeta, Shirdi Sai మందిరం వద్ద, అనపర్తి. అనపర్తి మరియు పరిసర గ్రామ వాహనదారులకు శుభవార్త. మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది Shri Lakshmi Ganapathi engine oil and general stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Veedol, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.